గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. పంచమ వేదమని ప్రస్తుతించబడిన మహాభారతంలో వనపర్వములో ఉన్న ద్రౌపది సత్యభామ సంవాదం గురించి తెలుసుకుంటున్నాం మనము. అది ఆ తరానికే కాదండి, ఈ తరం మహిళలకు కూడా చాలా ఉపయోగకరమైన సంభాషణ. పెళ్లి కావాల్సిన ఆడపిల్లలు ఖచ్చితంగా తెలుసుకొని తీరాలి. పెళ్ళైన మహిళలు కూడా తెలుసుకొని ఆ విధంగా మనల్ని మనల్ని సంస్కరించుకోవాలి, తీర్చిదిద్దుకోవాలి. మనలో ఉన్న లోటుపాట్లు, లోపాలు, తెలిసిన తెలియని పొరపాట్లు అన్నీ కూడా చక్కదిద్దుకునే ప్రయత్నం చేయాలి. అందుకే ఈ సంభాషణ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంతకుముందు ఎపిసోడ్లో మనం ఎక్కడి వరకు ఆపామంటే, నేను భర్తలను మించిపోను, ఎక్కువగా అలంకరించుకొనను, అత్తగారికి ఎదురు చెప్పను, ఎప్పుడూ నన్ను నేను అదుపులో ఉంచుకుంటాను, అక్కడికి ఆపాము. అక్కడి నుంచి ఇప్పుడు కంటిన్యూషన్ అండి. సౌభాగ్యవతి, నేను నిత్యము ఉదయమే లేచి వారి సేవకు సావధానంగా సన్నద్ధమవుతాను. గురు శుశ్రూష కారణంగానే భర్తలు నాకు అనుకూలురై ఉంటారు. బద్దకించి ఉదయం ఎనిమిది గంటల వరకు నిద్రపోదట ద్రౌపదీదేవి. ఉదయం ఎనిమిది గంటల వరకు ఎప్పుడు నిద్రపోతామండి మనము? రాత్రి ఎక్కువసేపు సెల్ ఫోన్లు చూసి, టీవీలు, సీరియల్స్ చూసి, నచ్చిన సినిమా వస్తుంది కదా అని టీవీ ముందు కూర్చొని అలా ఫోన్ చూస్తూ చూస్తూ ఏ పదకొండుకో పన్నెండుకో పడుకుంటే ఉదయం ఆరుకి అలా లేవలేము. ఏడు దాకా ఎనిమిది గంటల వరకు నిద్రపోతాం. రెండు, ఏదైనా అనారోగ్య కారణాలు, ఎక్కడికైనా వెళ్ళి ఆలస్యంగా ఇంటికి వచ్చి, సరే అలాంటి అసందర్భాలు ఉంటాయి, వాటికి ఎవరూ ఏమీ మాట్లాడరు, తప్పు కూడా కాదు. ఏదేమైనా కూడా నిత్యము ఉదయమే చక్కగా నిద్రలేస్తుందట, భర్తల సేవకు సిద్ధమవుతుందట ఆవిడ. అంటే ఇంట్లో పనికి సిద్ధమైపోతుంది. గురు శుశ్రూష కారణంగానే భర్తలు నాకు అనుకూలరై ఉంటారు. గురువు అంటే ఇక్కడ ఎవరు? పెద్దలను సేవించడం వలన, పెద్దవాళ్ళు చెప్పినట్టు వినడం వలన, పెద్దవాళ్ళు వాళ్ళ పుట్టింట్లో వాళ్ళు, అలాగే ఈ అత్తగారు కుంతి, వీళ్ళందరూ ఏ విధంగా చక్కగా ఈవిడికి నేర్పారో ఆ విధంగానే ఈవిడ చక్కగా నడుచుకోవడం మొదలెట్టింది. కాబట్టి ఆమెలో ఎప్పుడైనా అరవడానికి, కసురుకోవడానికి, విసుక్కోవడానికి లోపాలు ఏమీ కనిపించడం లేదు భర్తలకి. కాబట్టి భర్తలందరూ అనుకూలురై ఉంటున్నారట, ఎవ్వరూ పల్లెత్తి మాట్లాడడం లేదట. కింద శ్లోకంలో కంటిన్యూషన్గా ఆవిడే చెప్తుంది. పూజనీయ వీరమాత సత్యవాదిని అయిన కుంతిని జలపానము, వస్త్రధారణము, భోజనము వంటి పనులలో నిత్యము నేనే పరిచర్యలతో అలరిస్తాను. కుంతీదేవి సాధారణమైన అత్త కాదండి, పాండవులకు తల్లి, రాజమాత, కుంతి మహారాణి అంటాం. ఆమెకు సేవ చేయడానికి దాసీలు లేరా చెప్పండి? ఎంతమంది దాసులు ఉంటారు ఆమెకి? అయినా సరే అత్తగారు కాబట్టి ద్రౌపదియే ఆమెకు అన్నీ కూడా అమరుస్తుందట. జలము కానివ్వండి, ఆమెకు వస్త్రాలు కానివ్వండి, భోజనం కానివ్వండి, ఏమైనా కూడా అత్తగారి పనులన్నీ కూడా ఈవిడే. నిత్యము నేనే పరిచర్యలతో అలరిస్తాను, అత్తగారికి సేవలు నేనే చేస్తాను అంటుంది ఇక్కడ ద్రౌపదీదేవి. ఆ అత్తగారు ఎలాంటి వారు అది కూడా ఆవిడ చెప్తుంది. పూజనీయురాలట, అంటే ఎలాంటి సంస్కారం కలిగింది. వీరమాత, పాండవుల కన్న తల్లి, సత్యవాదిని, సత్యము తప్ప ఎప్పుడూ నోటితో ఏది పలకనిది.
అలాంటి కుంతీదేవి ద్రౌపదికి అత్తగారు. ఎప్పుడైనా సరే కోడలు మనసు విరిగిపోకుండా కూడా అత్తగారే చూసుకోవాలండి. ఇటువైపు కోడలతో చాకరీ చేపించుకుంటూ ఆమె టైంకి అన్ని టీలు, కాఫీలు, భోజనాలు, టిఫిన్లు అమరుస్తుంటే టైంకి అన్నీ తీసుకొని కూతురికి ఫోన్ చేసి కోడల మీద ఫిర్యాదులు చెప్పడం, ఇరుగు పొరుగు వాళ్ళకి కోడలు చెడ్డదని, కోడింటి కోడలు పుట్టింటి తాలూకా వాళ్ళు చెడ్డవాళ్ళని ఇలాంటివి మాట్లాడడం చేస్తే ఆ విషయం కోడలకు తెలిస్తే కోడలు మనసు విరిగిపోతుంది. తప్పులు ఉండవచ్చు, బలహీనతలు ఉండవచ్చు, కొంత అజ్ఞానం ఉండవచ్చు, అత్తగారిలోనూ ఉండవచ్చు, కోడల్లోనూ ఉండవచ్చు. కానీ ఎల్లకాలమా ఎప్పుడూ అదేనా? ఇక్కడ అత్తగారికి సేవ చేస్తాను అని చెబుతూ అత్తగారు ఎలాంటి గొప్పది, ఎలాంటి సంస్కారం కలిగింది, ఎలాంటి ఉత్తమమైనదో కూడా ద్రౌపది చెప్తుంది. అత్తగారిలో కూడా లక్షణాలు ఉండాలి. వస్త్ర భూషణ భోజన విషయంలో ఎప్పుడూ ఆమెను మించిపోను, ఆమె భూదేవి వంటిది, ఆ కుంతికి ఎప్పుడూ ఎదురాడను. స్పష్టం చేసింది ఇక్కడ. తన అత్తగారు కుంతీదేవి భూదేవి లాంటిదట. నిజమా కాదా చెప్పండి? ఎంత ఓర్పు వహించిందండి. పాలు తాగే ప్రాయంలో పిల్లలున్నప్పుడు భర్త గారు పాండురాజు గారు స్వర్గస్థులయ్యారు. ఆమెకు సవతి ఉంది మాద్రిదేవి. ఆవిడేమో పాండురాజు గారితో యోగాగ్నులు దహించుకొని సహగమనం చేసింది. సవతి బిడ్డలు ఇద్దరు కవల పిల్లలు, ఈ బిడ్డలు ముగ్గురు, ఐదుగురిని ఆవిడ పాపం పెంచింది. ఈ దుర్యోధనుల బారి నుండి, శత్రువుల బారి నుండి రక్షించుకుంటూ భూదేవంత సహనంతో కృష్ణ పరమాత్మ మీద భారం వేసి ఆ స్వామిని స్మరించుకుంటూ ఎలా పెంచిందో, ఆ పిల్లల్ని ఎలా పెద్ద చేసిందో ఒంటరి మహిళగా ఆమె పడిన బాధలు ఆమెవి. అందుకే చెప్తుంది నా అత్తగారు భూదేవి లాంటిది అని చెప్తుంది ద్రౌపది. బాగా అర్థం చేసుకుంది నా భర్తలను ఆవిడ ఎలా పెంచి పెద్ద చేసింది. ఈరోజు పల్లెత్తి ఒక మాట కూడా భార్యను అనడం లేదంటే, భార్యకి ఎదురు మాట్లాడడం లేదంటే, భార్యని విసుక్కోవడం లేదంటే, ఐదుగురు కూడా భార్యకి కట్టుబడి అలాగే భార్యని ప్రేమిస్తూ గౌరవిస్తూ ఆదరిస్తూ ఉన్నారంటే ఆ పెంపకం ఎవరిది? కుంతీదేవి పెంపకం అండి. కొడుకులను అలా పెంచింది. మహిళలను గౌరవించాలి, మహిళలతో మర్యాదగా ప్రవర్తించాలి, మహిళలను ఆదరించాలి, గౌరవంగా చూడాలి అనే పెంపకము కుంతీదేవి ఐదుగురిని అలాగే పెంచింది. వాళ్ళు తల్లి చెప్పినట్టుగా తూచా తప్పకుండా అలాగే నడుచుకున్నారు. ఈరోజు ఆ కుంతీదేవిని ద్రౌపది నెత్తి మీద పెట్టుకొని గౌరవించి పరిచారకులు దాసీలు ఉన్నా సరే నేనే సేవ చేస్తాను నా అత్తకని సేవ చేస్తుంది. కొడుకుకు తాగే అలవాట్లున్నా, తిరిగే అలవాట్లున్నా, అప్పులు చేసి ఊరంతా బలాదురుగా తిరిగే అలవాట్లు ఉన్నా కూడా అవన్నీ దాచిపెట్టి ఎవరో ఒకరు పిల్లనిచ్చి తెలివిగా పెళ్లి చేయడం, ఆ చేసుకున్నతో వచ్చేసి ఇక్కడ నిజాలు తెలుసుకుని బోరుమని ఏడవడం, కొడుకుల్ని విచ్చలవిడిగా వదిలేయడం, సరిగ్గా క్రమశిక్షణ పెంచి పెంచకపోవడం, ఇవన్నీ కూడా తల్లి తప్పులే, అత్తగారు తప్పులే, కాదనడానికి లేదు. తర్వాత అవన్నీ ఇవి నిజాలు కాదు, పచ్చి అబద్ధాలు, నేను మోసపోయానని తెలుసుకుని కోడలు అత్తగారిని ద్రౌపది కుంతీదేవిని గౌరవించినట్టు గౌరవించమంటే ఎక్కడ గౌరవిస్తుంది చెప్పండి? కుంతి పిల్లల్ని ఎలా పెంచి పెద్ద చేసింది? రామాయణంలో కౌసల్యమాత, సుమిత్రామాత వాళ్ళు పిల్లల్ని ఎలా పెంచి పెద్ద చేశారు కొడుకుల్ని. వాళ్ళు ఎప్పుడూ భార్యల్ని బాధ పెట్టలేదు, భార్యలను ఎప్పుడూ విసుక్కోలేదు, కసురుకోలేదు, తగువాడలేదు, తిట్టలేదు, ఏమీ చేయలేదు. వాళ్ళు అలా పెంచారు కాబట్టి వాళ్ళని చేసుకొని వీళ్ళు సుఖంగా ఆనందంగా ఉన్నారు. అరణ్యాల్లో కూడా ఆనందంగా ఉన్నారు, మేడల్లోనే కాదు, అంతఃపురాల్లోనే కాదు, వనవాసానికి వచ్చి కూడా ఆనందంగా ఉంది ద్రౌపది. వనవాసానికి వెళ్ళి కూడా సీతారాముడితో ఆనందంగా ఉంది. ఊరికే రోజు విసిగించి టార్చర్ చేసేవాడైతే మేడలో కూడా ఉండలేము, ఏసీ గదుల్లో కూడా ఉండలేము. వాళ్ళు అలా ఉన్నారంటే వాళ్ళ తల్లులు అలా పెంచారు. అలాంటి అత్తలు కాబట్టి కోడలు గౌరవిస్తున్నారు. ఇది కూడా దృష్టిలో పెట్టుకోవాలి మనము. వస్త్రాలు, భూషణాలు అంటే ఆభరణాలు, భోజనాలు ఏమైనా సరే ముందు మా అత్తకి ఇచ్చి ఆమె తీసుకున్న తర్వాతే అప్పుడు నేను వాటిని ధరించేది, లేదంటే భోజనం చేసేది. ఇది ద్రౌపది స్వభావం. ఇంతకు ముందు యుధిష్ఠిరుని ప్రాసాదంలో ప్రతిరోజు ఎనిమిది వేల మంది బ్రాహ్మణులు బంగారు పాత్రలలో భుజించేవాళ్ళు. ఎనభై ఎనిమిది వేల మంది స్నాతక గృహస్థులు వారిని సేవించడానికి ఒక్కొక్కరికి ముప్పై మంది దాసులు ఉండేవారు. వారిని అందరినీ యుధిష్ఠిరుడు భరించేవాడు. మరొక పదివేల మంది ఊర్ధ్వరేతస్కులైన యతులు ఉండేవారు. వారికై చక్కగా వండిన అన్నాన్ని బంగారు పాత్రలలో తీసుకుని పోయేవారు. వేదవాదులైన బ్రాహ్మణులకందరకు వైశ్వదైవము ముగిసిన వెంటనే ముందుగా సమర్పించి పాన ఆచ్ఛాదన భోజనాలతో తగురీతిగా అర్చించేదాన్ని. మహాత్ముడైన యుధిష్ఠిరుని దగ్గర లక్ష మంది దాసీజనం ఉండేవారు. వారంతా శంఖమాలలు, అంగదాలు, కంఠాభరణాలు ధరించి చక్కగా అలంకరించుకొని ఉండేవారు. నృత్య గీత విశారదులైన కళాకారులు మాలలు, ఆభరణాలు ధరించి చందన జలంలో స్నానము చేసి చందనాన్ని పూసుకొని మడులను సువర్ణాభరణాలను ధరించి అందంగా ఉండేవారు. వారి పేర్లు రూపము నాకెరుకే. వారి భోజన వస్త్రాలను గమనించడం నా బాధ్యత. ఎవరెవరు ఏమేం చేశారో చేయలేదు అంతా నాకు తెలిసేది. ధీమంతుడైన యుధిష్ఠిరుని దాసీజనము లక్ష మంది దివారాత్రాలు పాత్రలను చేపట్టి అతిథులకు భోజనాలు పెట్టేవారు. భోజనాలు పెట్టేవాళ్లే లక్ష మంది అయితే భోజనం చేసేవాళ్ళు ఎంతమంది అయి ఉంటారో ఆలోచించుకోండి మీరు. యుధిష్ఠిరుడు ఇంద్రప్రస్థములో ఉండి భూమిని పరిపాలిస్తున్నప్పుడు ప్రయాణ కాలంలో లక్ష గుర్రాలు, లక్ష ఏనుగులు కూడా వెడుతూ ఉండేవి. నేను వాటిని గణిస్తూ అంటే లెక్క పెడుతూ అవసరమైనవి అందిస్తూ వాటి విశేషాలు వింటూ ఉండేదాన్ని. అంతఃపురములోనూ గోపాలకుల నుండి గొర్రెల కాపరుల వరకు భృత్యులందరి విషయంలోనూ ఏం జరిగిందో ఏం జరగలేదో అంతా నాకు తెలిసేది. యశస్విని, కళ్యాణి, యుధిష్ఠిరుడు ఇతర పాండవుల ఆదాయ వ్యయాలు, శ్రేష్ఠ ధనం అంతా నేనొక్కదాన్నే తెలుసుకునేదాన్ని. భరత శ్రేష్ఠులైన పాండవులు కుటుంబ భారమంతా నా మీద నిలిపి ఉపాసనాసక్తులై తదనుగుణంగా ప్రవర్తించేవాళ్ళు. అందరూ సాధారణంగా మోయలేనంత భారం నా మీద పడేది. అయినా నేను సుఖాన్ని వీడి పగలనక రాత్రనక ఆ భారాన్ని మోసేదాన్ని. ధర్మాచారులైన నా భర్తల ఖజానా వరుని కోశాగారం వలె పరిపూర్ణ సాగరం వలె అక్షయమై ఉండేది. నాకు మాత్రమే దాని వివరాలు తెలిసి ఉండేవి. నేను ఆకలి దప్పులను కూడా సహిస్తూ రాత్రి అయినా పగలు అయినా పాండవులను ఆరాధించేదాన్ని. నాకు పగలైనా రాత్రి అయినా ఒక్కటే. సత్యభామ, అందరికన్నా ముందు నిద్రలేచేదాన్ని, అందరూ శయనించిన తరువాత నిద్రించేదాన్ని. నిత్యము ఇదే పరిస్థితి. ఈ పతిభక్తియే నా వశీకరణ మంత్రము. భర్తలను వశం చేసుకుందుకు గొప్ప మంత్రము ఇదొక్కటే నాకు తెలుసు. చెడ్డ స్త్రీలు పాటించే పద్ధతులను నేను పాటించను, నాకు ఇష్టం లేదు కూడా. ఇది సత్యభామ మనసు. ఎంత భారం మోసిందండి, ఎంత కష్టపడిందండి. అందరూ నిద్ర లేవడానికి ముందు తను నిద్రలేచి అందరూ నిద్రపోయిన తర్వాత తను నిద్రపోయేది అంటే అసలు ఆవిడ రెస్ట్ తీసుకునేదా? అంతటి శక్తి ఆవిడకి ఎలా వచ్చిందంటే తన ఉపాసనా బలము, తన తపస్సు, తన పాతివ్రత్య ప్రభావం వలన అంతటి శక్తి ఆమెకు సమకూరింది. అంతటి ఓపిక, అంతటి తెలివితేటలు అసలు ఆమెకి చూడండి, ఆమె ఆమెకు అసలుకి తెలియని విషయం లేదు. రాజ్య పరిపాలన దగ్గర నుండి, వంటల దగ్గర నుండి, ఖజానాలు ఆదాయ వ్యయాల దగ్గర నుండి, యుద్ధ భూమిలో ఉండే ఏనుగులు గుర్రాల లెక్కల నుండి, సైనికుల లెక్కల నుండి, గో కాపరులు అంటే గోవులను మేపుకొచ్చే గోపాలురు వాళ్ళు ఎంతమంది ఉంటారు, వాళ్ళు మేపుతున్న గోవులేని రాజ్యంలో గొర్రెల్ని మేపే పశువులు గొర్రెల కాపర్లు ఉంటారే వాళ్ళ వరకు అసలు ఆమెకు తెలియని విషయం లేదు. ప్రతి ఒక్కరి విషయం, వాళ్ళు పని చేస్తున్నారా పని చేయడం లేదా, ఎవరున్నారు ఎంతమంది ఉన్నారు అన్నీ ఆవిడకు తెలుసు. ఖజానాలో డబ్బు ఎంత ఉంది, సామంతుల దగ్గర నుండి కప్పం రావాల్సింది ఎంత ఉంది, రానిది వసూలు కాంది ఎంత ఉంది, ఎందుకు వసూలు కాలేదు, ఆ వివరాలు కూడా పాండవుల కంటే ఎక్కువ ద్రౌపది తెలుసు అంట. ధర్మరాజు గారు రాజ్యం చేస్తున్నప్పుడు లక్షలాది మంది నిరంతరము భోజనం చేసేవారు. నిరతానదాత ధర్మరాజు గారు. లక్ష మంది కూర్చొని బంగారు కంచాలలో భోజనం చేసి ఆ పంక్తి లేవగానే ఒక గంట మోగేదట. ఆ తర్వాత గంట మోగిందంటే ఆ పంక్తి అయిపోయిందని మరలా ఇంకొక లక్ష మంది వచ్చి భోజనాలు కూర్చునేవాళ్ళు. వాళ్ళు బంగారు కంచాల్లో తిని భోజనం పూర్తవగానే ఇంకోసారి గంట మోగేది. అలాంటి గంట బెల్లు ఇరవై నాలుగు గంటలు ధర్మరాజు గారి ప్రసాదంలో మోగుతూనే ఉంటుందంటే రోజుకి ఎన్ని లక్షల మందికి భోజనాలు పెట్టేవాడు. మళ్ళీ భోజనం అనగానే గబగబా రెడీ అయ్యి చెప్పులు వేసుకుని వచ్చి బఫేలా తినిపోవడం కాదు. భోజనాలకు రావాలంటే వాళ్ళందరూ వాళ్ళు చక్కగా స్నానాలు చేయాలి, సంధ్యలు వార్చుకోవాలి, వారి వారి పద్ధతి ప్రకారం ఉపాసన ఆరాధన ఏదో చేసుకొని ఆ తర్వాత వచ్చి భోజనాలకు కూర్చోవాలి. ఆ ఏర్పాట్లన్నీ ధర్మరాజు గారి ప్రాసాదంలోనే జరిగేవి. లక్షలాది మంది దాసీలు, దాసులు, ఈ ఏర్పాట్లు చేస్తూ ఉండేవాళ్ళు. వంటశాలలో వంటలు చేస్తూ ఉండేవాళ్ళు. మరి అన్నన్ని సరుకులు తెప్పించి ఆ స్టోర్ రూమ్ చూసుకోవడానికి ఏమున్నాయి ఏం లేవు ఇవన్నీ చెక్ చేసుకుంటూ ఈ ద్రౌపదీదేవి క్షణం ఖాళీ లేకుండా పరుగులు పెడుతూ ఉండేదట. ఏం చెప్తుందో తెలుసా? నాకు పగలైనా రా రాత్రైనా ఒకటే, పగటికు ఎప్పుడు జరుగుతుంది రాత్రి ఎప్పుడు జరుగుతుంది తేడా తెలిసేది కాదు, అంత బిజీగా పనిచేస్తూ ఉండేదాన్ని నేను. అందరూ మోయలేని భారం ఉంది నా మీద, అయినా కూడా ఆనందంగా నా భర్తల కోసం సహిస్తూ మోస్తూ ఉన్నాను. మనం ఏమనుకుంటామండి, రాణి అంటే ఏదో గొప్పగా అలంకరించుకొని అంతఃపురంలో ఆ హంసతూలిక తల్పం మీద పడుకొని చల్లటి పిల్లగాలులు వస్తుంటే దాసీలు వీణలు అవి వాయిస్తుంటే వింటూ పడుకుంటారు కాబోలు అనుకుంటాం, సినిమాలు అలా చూపిస్తారు. కానీ కానీ ఇది కాదండి, రాణీలు కూడా రాజుతో సమానంగా కష్టపడేవాళ్ళు. మనం ఎలా అయితే రేపటికి కొంత ధనం దాచిపెట్టాలి, భర్త జాగ్రత్తగా ఉన్నా సరే మనం జాగ్రత్తగా ఉండాలి, లేదంటే పిల్లలు ఇరుకుని పడిపోతారు, కుటుంబం ఇబ్బంది పడుతుందని ఒక మనం సాధారణమైన మహిళలు ఆలోచిస్తామో, రాణులు కూడా అలాగే ఆలోచించేవాళ్ళు. మనం ఖజానా విషయంలోనూ ప్రతి విషయంలోనూ కన్నేసి ఉంచాలి, జాగ్రత్తగా ఉంచాలి, రాజ్యంలో ఏం జరుగుతుంది, అంతఃపురం లోపల కోట లోపల ఏం జరుగుతుంది, ప్రతి ఒక్క విషయం కూలంకషంగా తెలుసుకుని ఉండాలని రాణులు కృషి రాణులు కూడా చేసేవాళ్ళు. కృష్ణరాయల వారి భార్యలు కూడా అంతే. అందరూ చాలామంది మన హిందూ సాంప్రదాయంలో రాణులు ఏదో సుఖపడుతున్నారు అంతఃపురాల్లో అని అలా సినిమాలో చూపిస్తారు, కానీ వాళ్ళు చాలా కష్టాలు పడ్డారండి. అవసరమైతే గుర్రాలకి యుద్ధానికి కూడా పోయారండి. వాళ్ళ భారము మన మన కుటుంబ భారం కంటే ఇంకా వెయ్యి రెట్లు పెద్దది. ఎంత భరించి వచ్చింది చూడండి ద్రౌపది. ఇలాంటి క్యారెక్టరిస్టిక్స్, ఇలాంటి లక్షణాలే మనకి రామాయణంలో సీత కూడా చెప్తూ ఉంటుంది. రాజ్యంలో ఏమేమి ఎన్ని గుర్రాలు ఉన్నాయి, ఎన్ని ఏనుగులు ఉన్నాయి, ఖజానా ఎంత, ఏమిటి కోసల దేశంలో అయోధ్యలో మొత్తం సీతకు తెలుసండి. సీత చెప్తుంది. అంత తెలివితో ఉండేవాళ్ళు. ఖజానా లెక్కలు కూడా ద్రౌపది తెలుసు అంటే ఏమిటి, భర్తలు ఆవిడకి తాళాలు ఇచ్చేశారు. ఇప్పుడైతే చూడండి, అన్నీ ఎందుకు చెప్పాలి నీకు, నీకు చెప్పకూడదు, ఆడదానికి చెప్పకూడదు, ఆడదానికి నోట్లో ఏమి దాగదు, మన మాకు తెలుసు ఆడదానికి వ్యవహారాలు ఏంటి, నువ్వు ఆడదానికి సలహా ఇచ్చేది, ఇలా మాట్లాడతారు కొందరు మగవాళ్ళు. పాండవులు కంప్లీట్గా ద్రౌపదికి అప్పచెప్పేశారు. అప్ప చెప్పి వాళ్ళు ప్రశాంతంగా ఉన్నారంట. తమ భర్తలు ప్రశాంతంగా ఉండి వాళ్ళ రాజ్య వ్యవహారాలు వాళ్ళు చూసుకోవాలి అని మిగతా వ్యవహారాలు తలక మించిన భారమైనా సరే తన తలకెత్తుకుందట ద్రౌపదీదేవి. గమనించండి ఎన్ని కష్టాలు సహించిందో భర్తల కోసం, ఆనందంగా సహించింది. పదివేల మంది ఊర్ధ్వరేతస్కులైన యతులు అంటే సన్యాసాశ్రమంలో ఉండేవాళ్ళని ధర్మరాజు గారు పోషించేవారు. లక్షలాది మంది వేదాలు అవన్నీ చదివేసేసి నిరంతరం అనుష్ఠానాలు చేసుకునే బ్రాహ్మణులని, సాధువులని, సామాన్య జనాలని, పశువుల కాపరులని అందరినీ ధర్మరాజు గారు పోషించి అన్నం పెట్టి పెట్టుకునేవారు. ఎవరికి ఏం కావాలి, యతులు తినే భోజనం వేరు, బ్రాహ్మణులు తినే భోజనం వేరు.
రాజులు తినే భోజనం వేరు, ఈ కాపరులు ఇట్లాగా ఆవుల్ని మేపే వాళ్ళు, పొలాల్లో పనులు చేసే రైతులకు పెట్టే బలమైన భోజనం వేరు. ఇన్ని రకాల భోజనాలు ద్రౌపది దగ్గరుండి తయారు చేసేది. ఒక్కోసారి ఎంత కష్టంగా ఉండేదంటే వీళ్ళు ఎంతోమంది లక్షలాది మంది వండుతున్నా కూడా వంట కావట్లేదు, ఆలస్యం అవుతుంది అనిపించినప్పుడు భీమసేనుడు కూడా రంగంలో దిగి ఆయన వంటలు చేసేవాడంట. మనం నలభీమ పాకమంటావే, నలచక్రవర్తి, భీమసేన మహారాజు వీళ్ళు కూడా గొప్ప వంటగాళ్ళు. భీముడు కూడా వంట చేసేవాడు, ఎక్కడ ఆలస్యం అయిపోతుందో అని. వీళ్ళు అంతటి ధర్మాత్ములండి పాండవులు. పది మందికి పెట్టి వాళ్ళ కడుపు నిండితే వీళ్ళ కడుపు నిండినట్టుగా ఆనందించే వాళ్ళు వీళ్ళు. కాబట్టే కృష్ణ పరమాత్మ వీళ్ళందరికీ తోడుగా నుంచొని వీళ్ళు వనంలో ఉంటే వనానికి కూడా వెళ్ళాడు, వాళ్ళు ఎలా ఉన్నారో చూసొద్దాము అని. ఆ ధర్మమే మనం పాటించాల్సింది, గుర్తుపెట్టుకోండి. బాగా ముఖ్యమైన విషయం ఏమిటో తెలుసా? రాజ్యంలో అందరికంటే ముందు నిద్రలేచేది ఎవరనుకుంటున్నారు? గోపాలకులు, గొల్లవారు అంటాం కదా. వారు అందరికంటే ముందు నిద్రలేస్తారు. ఎందుకంటే వాళ్ళు దూడల్ని విప్పి పాలు పితికి ఆ తర్వాత అడవుల్లోకి ఈ గో గోమాతలని ఆలమందను తోలుకెళ్తారు. అలాగే అందరికంటే ముందు నిద్రపోయే వాళ్ళు కూడా గోపాలకులే. వాళ్ళు పొద్దున ఎప్పుడో లేచి అరణ్యాలకు వెళ్ళి గోవులు మేపుకొని వచ్చి మళ్ళీ సాయంత్రం పాలు పితికేసి పెందలకడే మంచం వేసుకొని నిద్రపోతారు. అందరికంటే ముద్రు ముందు నిద్రలేచేది గోపాలకులైతే అందరికంటే ఆలస్యంగా నిద్రపోయేది గూఢాచారులు. వాళ్ళు రాత్రి గస్తీకి వెళ్ళి రాజ్యంలో ఏం జరుగుతుందో తెలుసుకుని వచ్చి ఏ వేకుజామునో పడుకుంటారు. ద్రౌపది ఏం చేసేదో తెలుసా? రాజ్యంలో అందరికంటే ముందు అంటే గోపాలకుల కంటే కూడా ముందు నిద్రలేచి గూఢాచారులు కూడా నిద్రపోయినా నిద్రపోయేదట. అంటే అసలు ఆవిడ నిద్రపోతుందా లేదా అనేది ప్రశ్న. అంటే మనల్ని అలాగే నిద్ర మానుకొని కష్టపడమని కాదండి, ఆవిడ పడిన కష్టము చూడండి, ఎంత సహించిందండి రాజ్యం కోసము, తన ప్రజల కోసము, తన భర్తల కోసము, తన అత్తవారింటి కోసము ఎంత సహించుకొచ్చింది. ఎంతసేపటికి సుఖంగా బ్రతకాలి, విలాసంగా బ్రతకాలి, ఎంజాయ్ చేస్తూ బ్రతకాలి, అదొక బ్రతుకు కాదండి. నిజమైన బ్రతుకు త్యాగమే. నిజమైన బ్రతుకు తృప్తిగా బ్రతకాలి. మన వాళ్ళందరినీ చూసుకుంటూ అందరినీ కనిపెట్టుకుంటూ బ్రతకాలి. మన వాళ్ళ కోసము అయ్యో పాపం అవసరమైతే కాస్త కష్టం సహించాల్సి వచ్చినా సహించాలి, అది ఆనందంగా సహించాలి. భర్తని వశం చేసుకోవడానికి, కాపురము తీర్చిదిద్దుకోవడానికి, పిల్లలు కానీ కుటుంబం కానీ భర్త కానీ ఎవరైనా సరే కుటుంబం బాగుండడానికి ద్రౌపది పాటించిన నియమాలన్నీ ఇలాంటివి. మంత్రం ఇదే, అదే చెప్తుంది ఆవిడ. వశం చేసుకున్న మంత్రం ఇది ఒక్కటే. ఏమిటి? చక్కగా కష్టపడాలి, నిజాయితీగా ఉండాలి, నైతిక విలువలతో కూడి అంటే సత్ప్రవర్తనతో కూడి ఉండాలి, త్యాగశీలత కలిగి ఉండాలి, సౌశీల్యం కలిగి ఉండాలి, సహనము ఓర్పు కలిగి ఉండాలి, ధైర్యము తెలివితేటలు కలిగి ఉండాలి. ప్రతి ఒక్క విషయం గురించిన కాస్త ఆలోచన ధ్యాస ఉండాలి. ఇంత ఆవిడ చేస్తుంది కాబట్టి పాండవులకి ఈమె కృషి తెలుసు కాబట్టి, ఆమె విలువ తెలుసు కాబట్టి ఆమె ముందు నోరెత్తకుండా పల్లెత్తి ఒక మాట అనకుండా ఐదుగురికి ఐదుగురు అయస్కాంతంలాగా ఆమె చేత ఆకర్షించబడ్డారు. ఇది గుర్తుంచుకోవాలి. అంతేగాని ఎవరెవరో చెడ్డ స్త్రీలు చెప్పిన మాటలు, చెడ్డవాళ్ళు పాటించే దారి, వాళ్ళ నడవడిక, ఎట్టి పరిస్థితులను కుల స్త్రీలు అంటే పవిత్రమైన నడవడిక ఉన్న స్త్రీలు ఎవరైతే ఉంటారో వాళ్ళు అలవరుచుకోకూడదు. ఇప్పుడు చెప్పండి, ఈవిడ ద్రౌపది వర్కింగ్ ఉమెనా లేకపోతే హౌస్ వైఫా అంటే వర్కింగ్ ఉమెన్ ఈవిడ. అసలు ఈ టైం నుండి ఈ టైం అనుకం లేదు, ఇరవై నాలుగు గంటలు మిషన్ లాగా కృషి చేసింది పాండవుల కోసము, తన రాజ్యం కోసం, తన ప్రజల కోసం. చూడండి, ఇలాంటి రాణులు ఇలాంటి రాజులు పరిపాలనలో మనం ఉన్నామంటే, అలాంటి వారసత్వంలో మనం పుట్టామంటే మనము చాలా అదృష్టవంతులు అండి, పుణ్యాత్ములం భారతదేశంలో పుట్టడం. ఇలాంటి రాజులు రాణులు ఎంతోమంది పవిత్ర భారతదేశాన్ని పరిపాలించారు. ధర్మసమ్మతమైన ఆ ద్రౌపది మాటలు విని సత్యభామ ధర్మచారిణి అయిన ద్రౌపదిని సత్కరించి ఇలా అన్నది, పాంచాలి, నేను శరణు కోరుచున్నాను. యాజ్ఞసేని, నన్ను క్షమించు. నిశ్చలుల మధ్య ఇటువంటి పరిహాస ప్రసంగాలు మామూలే. సత్యభామ ద్రౌపదికి నమస్కారం చేసి అంటుంది, నేను ఇలా అడిగానని ఏమనుకోవద్దు ద్రౌపది, నీ విషయము నాకు తెలియదా? మనము స్నేహితురాళము, ఇద్దరు స్నేహితురాళ్ళు కలిసినప్పుడు పరిహాసంతో మాట్లాడుకుంటూ ఉండడం అనేది మామూలే కదా, అలా అనుకుని నన్ను మన్నించు అని సత్యభామ ఇక్కడ ద్రౌపదికి నమస్కారం చేసింది. ఇప్పటి వరకు ద్రౌపది సత్యభామకు తన దినచర్య చెప్పింది. అలాగే ద్రౌపది సత్యభామకు కొన్ని సలహాలు కూడా ఇస్తుంది. ఆమె ద్రౌపదిని నిమిత్తంగా చేసుకుని మనందరికీ సలహాలు ఇస్తుందండి. ఇది మనం ఇంకొక ఎపిసోడ్లో చెప్పుకుందాం. మీకు ఈ వీడియో చక్కగా ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.